Hi friends, welcome back to our channel. ఈరోజు మీరు చూడబోయే వీడియోలో వృషభ రాశి వారికి పుట్టుకతోనే అదృష్టాన్ని కలిగి ఉంటారు. అలాగే ఈ రాశి వారు పుట్టుకతోటే అదృష్టాన్ని పొందడానికి గల కారణాలు ఏమిటి, అలాగే ఈ రాశి వారికి ఏ దేవుళ్ళు ఎటువంటి వరాలను ప్రసాదించారు, అలాగే ఈ రాశి వారి జీవితంలో జరగబోయే విషయాల గురించి, అలాగే ఈ రాశి వారు పాటించవలసిన పరిహారాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. వృషభ రాశిలో జన్మించిన వారికి ఆత్మవిశ్వాసం ఎక్కువగా ఉంటుంది. అలాగే ఈ రాశిలో జన్మించిన వారు కార్యాచరణ సిద్ధిని కలిగి ఉంటారు. అలాగే వీరు ఒక వ్యక్తిని నమ్మితే అతనిపై పరిపూర్ణమైన విశ్వాసాన్ని కలిగి ఉంటారు. అంతేకాకుండా ఈ రాశి వారు తమను ప్రేమించిన వారు తప్పు చేసిన వారిని క్షమించే గుణాన్ని కలిగి ఉంటారు. అలాగే ఈ రాశిలో జన్మించిన వారికి దయ గుణం ఉంటుంది. అలాగే ఈ రాశిలో జన్మించిన వారు దేని గురించి అయినా ఒక నిర్ణయాన్ని తీసుకుంటే ఆ నిర్ణయాన్ని మార్చడం ఎవ్వరి తరం కాదు. అలాగే ఈ రాశిలో జన్మించిన వారికి సహనం ఉండదు. అలాగే కోపం ఎక్కువగా ఉంటుంది. అంతేకాకుండా ఈ రాశిలో జన్మించిన వారు చాలా మొండితనంగా ఉంటారు. అలాగే ఈ రాశిలో జన్మించిన వారు పుట్టుకతోనే అదృష్టాన్ని కలిగి ఉంటారు. అలాగే వీరికి విలాసవంతమైన జీవితాన్ని గడపడం అంటే చాలా ఇష్టం. అలాగే వీరు ఏ రంగంలో ప్రవేశించినా ప్రతి రంగంలోనూ మంచి విజయాలను సాధించి ఆర్థిక పరంగా అభివృద్ధిని పొందుతారు. అలాగే ఈ రాశి వారికి ఫోటోగ్రఫీ, చిత్రలేఖనం అంటే ఎక్కువ ఆసక్తిని చూపుతారు. అలాగే ఈ రాశి వారికి దేవుళ్ళు ఏ రకమైన వరం ఇచ్చారంటే ఈ రాశి వారికి ఎప్పుడూ ఆర్థిక పరంగా వారి జీవితంలో ఇబ్బందులు అనేవి ఉండవు. అంతేకాకుండా ఈ రాశి వారికి డబ్బు అవసరమైనప్పుడు ఏదో ఒక రకంగా ఎవరో వ్యక్తి ద్వారా వీరికి తప్పనిసరిగా డబ్బు అందుతుంది. ఎందుకంటే దేవుడు ఈ రాశి వారికి జీవితంలో ఆర్థిక పరంగా ఎప్పుడు ఇబ్బందులు ఉండకూడదనే వరాన్ని ఇచ్చాడు. అందువల్ల ఈ రాశి వారికి వారి జీవితంలో ఆర్థిక పరంగా ఇబ్బందులు వచ్చినప్పుడల్లా ఎవరో ఒకరి ద్వారా దేవుడు సహాయం చేస్తూ ఉంటాడు. అలాగే ఈ రాశి వారు డబ్బులను ఎక్కువగా ఖర్చు పెడుతూ ఉంటారు. అలాగే ఈ రాశి వారికి వ్యాపార పరంగా భాగస్వామి వ్యాపారాలు బాగా కలిసి వస్తాయి. అంతేకాకుండా ఈ రాశి వారు ఏ రంగంలో ఉన్నా మంచి విజయాలను పొందుతారు. అలాగే ఈ రాశి వారికి వ్యాపార పరంగా తన జీవిత భాగస్వామి నుంచి, అలాగే ఆమె తరపు బంధువుల నుంచి, అలాగే మీ కుటుంబ సభ్యుల నుంచి కూడా ఆర్థిక సహాయం లభిస్తుంది. అలాగే ఈ రాశి గల విద్యార్థులు కూడా చాలా బాగా చదువుకుంటారు. అలాగే ఈ రాశి గల వారు రాజకీయ రంగంలో మంచి ఫలితాలను పొందుతారు. అంతేకాకుండా వృషభ రాశి వారు మరిన్ని శుభ ఫలితాలను పొందడానికి ప్రతిరోజు ఆంజనేయ స్వామిని పూజించాలి. సో ఫ్రెండ్స్, చూసారుగా, ఇలాంటి మరిన్ని విషయాలను మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.